రాష్ట్ర తెలుగుదేశం పార్టీ శెట్టిబలిజ సాధికార కమిటీ సమావేశం ఈరోజు రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆనంద రీజెన్సీ పందిరాలు ఈరోజు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న సాధికార స్టేట్ కమిటీ సభ్యులు, అలాగే శెట్టిబలిజ పార్లమెంటు కమిటీ సభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న శెట్టిబలిజలో ఉన్న మాజీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వివిధ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా అందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు రాబోయే రోజుల్లో శెట్టిబలిజలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, పార్టీలో ప్రతి నియోజకవర్గంలో కూడా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో డిసైడ్ ఫ్యాక్టర్ శెట్టిబలిజీలు 30 నుంచి 40 వేలు. ఆ విధంగా ఈరోజు సాధికార కమిటీతో పాటు పలు నియోజకవర్గాల్లో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. రేపు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకురావడమే ధ్యేయంగా శెట్టిబలిజ సాధికార కమిటీ పనిచేస్తూ గత 53 రోజుల నుంచి కూడా ఆయన్ని అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టి వైనం అందరూ కూడా గమనించారు. ప్రత్యేకంగా బీసీలను ఎంతో అణగదొక్కుతున్న ఈ వైసీపీ ప్రభుత్వంపై గద్దె దించడానికి అన్ని వైపుల నుంచి కూడా ప్రయత్నిస్తూ, అలాగే సాధికార తరపు నుంచి కూడా గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా వెళ్ళి బీసీల భరోసా బాట కార్యక్రమం భాగంగా మొన్న యువగళం పాదయాత్రలో లోకేష్ గారు గీత కులాలకు అలాగే శెట్టిబలిజలకు ప్రత్యేక హామీలు ఇవ్వడం జరిగింది. శెట్టిబలిజీలు ఆర్థికంగా ఎదగడం కోసం 20% బ్రాంతి షాపులో, బార్లో రిజర్వేషన్ కల్పించారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి కల్లుగీత కార్మికుల చెట్టుపై నుంచి పడితే చంద్రబాబు 5 లక్షల రూపాయలు వచ్చేది. దాన్ని కూడా ఈ రోజు వరకు ఒక 100 మంది వరకు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా గీతక ఇది రాకుండా చేసి వాళ్ళని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మొన్న కాకినాడ తాళ్ళరేవు మండలంలో పాత బకాయిలు ఏమి ఉన్నా సరే మన అధికారంలో రాగానే గీత కార్మికులందరికీ కూడా చంద్రన్న బీమా ద్వారా 5 లక్షల రూపాయలు కూడా మనం ఇప్పించడం జరుగుతుందని అన్నారు. మొన్న మీటింగ్లో మేము దాన్ని చంద్రన్న బీమా 10 లక్షలు చేయమని అడగ ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అలాగే విదేశీ విద్య కింద 15 లక్షల రూపాయల శెట్టిబలిజీల పిల్లలకు దాన్ని కూడా ఆమోదించడం జరిగింది. అలాగే ఇంకా ఇంచుమించు చాలా వాటిని మేము చెప్పడం జరిగింది లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. దాన్ని సానుకూలంగా స్పందించి ఆయన చెప్పడంతో దాన్ని పాంప్లెట్గా వేసి ఈరోజు ఆ పాంప్లెట్లు మొత్తం అన్ని గ్రామాల్లో కూడా గతం నుంచి కూడా మేము తిప్పుతూ అన్ని దిక్కులను కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో శెట్టిబలిజలకు అధికంగా సీట్లు కేటాయించాలని ఈ కార్యక్రమంలో తీర్మానించడం జరిగింది. తెలుగుదేశం మేము 4 పార్లమెంట్లో ఎక్కువగా అధికంగా ఉన్నారు శెట్టిబలిజలు. 5 పార్లమెంట్లు ఏలూరు, నరసాపురం, ముఖ్యంగా రాజమండ్రి, కాకినాడ, అమలాపురం. ఈ 5 పార్లమెంట్లో ఒక 5 ఎమ్మెల్యే సీట్లతో పాటు ఒక ఎంపీ సీటు కూడా కేటాయించాలని, అలాగే శెట్టిబలిజలో ఉన్న కోరిక అది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దాన్ని సానుకూలంగా స్పందించి రేపు ఖచ్చితంగా శెట్టిబలిజలకు న్యాయం చేస్తారని, ఆ విధంగా కూడా మేము కూడా 1983లో పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అధిక సంఖ్యలో బీసీల్లో అధిక సంఖ్యలో శెట్టిబలిజీల్లో అనుకున్న రీతిలో స్థానాలు కల్పించట్లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ప్రత్యేకంగా బీసీలతో అందరితో పాటు న్యాయం చేస్తూ ప్రత్యేకంగా శెట్టిబలిజీలకు కూడా కార్పొరేషన్ కేటాయించే ఈ జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, ఒక రూపాయి కూడా లోన్లు ఇవ్వకుండా. రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఆ సాధికారి తరపున ఈ శెట్టిబలిజీలకు తామాషా ప్రకారం నిధులు కేటాయించి తక్షణమే అందరిని కూడా ఆదుకోవాలని, అలాగే రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా కమిటీ మొత్తం అంతా కూడా పనిచేస్తుందని, రేపు జగన్మోహన్ రెడ్డిని గద్దెదించడమే ధ్యేయంగా మొత్తం అందరూ కూడా బీసీలు అందరూ కూడా కలిసి, ఎందుకంటే చాలామందిని బాధ పెట్టాడు ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి. అలాగే పాదయాత్రలో అందరి సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు విశాఖపట్నం వరకు సాగుతున్న మా యువగళం నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా సమస్యలంటూ కూడా దారిలో అన్ని దిక్కులో కూడా విన్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుని నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నమస్కారం. మరొక ముఖ్య విషయం, రేపు 20వ తారీఖు నాడు యువగళం పూర్తయిన సందర్భంగా జనాల సమస్యలు అన్నీ అడుగున అడుగునా కూడా తెలుసుకుని ఆయన అందరికి కూడా న్యాయం చేసే విధంగా రేపు ఎన్నికల శంఖారావం సభకు రేపు 20వ తారీఖున విశాఖపట్నంలో జరిగే సభకు శెట్టిబలిజలు అందరూ కూడా తరలి వెళ్ళే విధంగా ఈ యొక్క సమావేశంలో తీర్మానించుకున్నాం. ప్రతి జిల్లా నుంచి కూడా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి శెట్టిబలిజలు అధికంగా వెళుతూ, అలాగే మొత్తం రాష్ట్రం నలుమూలలో ఉన్న గీత కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి రేపు మన సమస్యలన్నీ కూడా లోకేష్ గారు ఆలకించారు కాబట్టి ఆయన చెప్పి కూడా మనం ఆ మీటింగ్లో అన్నీ కూడా విని మనం ముందుకు వెళ్ళాలని చెప్పి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే మన అందరం కూడా పని అని చెప్పి అందరూ కూడా సహకరించి ఈ మీటింగ్ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.